అచ్యుత ప్రాచ్యుత ప్రియమేదాసో అర్చత. అటు ఇంకా ముందుకు జరగదు. అత్యంత పుత్రక అప్పుడు పక్కన పెట్టి ముందుకు జరగదు. ఉతా పుహన్నద్రస్వర్చత దైవీమాచమనీయంత పైకి దైవీమాచమనీయంత దేవాస్తాం విశ్వరూపా పశుః పదంతి. తాను ఇట్లా దాని లోపల నుంచి పైకి తాను ఇట్లా తానోర్షహోర్జంతుహానాం ఏ దుర్వా దృష్మాన్ ఉపతిష్ఠ దైత్ అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. నమస్కారం నమస్కారం కృత్వా కళ్ళకి మూడు సార్లు నీళ్ళు నీళ్ళు. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, మాధవాయ నమః. ఆచమ్యాం ఆ దీపాలని దైవదీపం నమోస్తుతే. ఆయనే దీపరాయనే దుర్వారోహంత పుష్పిని తదాస్య పుండరీకాని సముద్రస్య గృహాయ మే. నమస్కారం కృత్వా ఆ దీపాలకి బొట్టు పెట్టి అలంకారం ధ్యాయామి, ధ్యానం పరికల్పయామి, అక్కడ ఆవాహయామి, ఆసనం పరికల్పయామి. పాదయోః పాద్యం కొన్ని కొన్ని అక్షంతలు వేయండి. హస్తయోః అర్ఘ్యం, ముఖే ఆచమనీయం దీపాలు కొన్ని. ఔపచారిక స్నానం ఒక్కొక్క విడుపు వేయండి. పుష్పై పూజయామి. శ్రీమన్మహా గణాధిపతయే నమః. నమస్కారం కృత్వా నమస్కారం. ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాధిప కుక్షోకసాగర సర్వే సప్తదీపావసుందరః ఋగ్వేదే యజుర్వేదా సామవేదో అధర్వణః అంగైత సహిత సర్వే కలశాంబు సమాశ్రిత. దానికి బొట్టు పెట్టండి, తడితోని గంధం పెట్టి కుంకుమ అలంకారం కృత్వా కుంకుమ అందులో కొన్ని అక్షంతలు వేయండి. అక్షతాన్ని క్షిప్య పసుపు కుంకుమ గంధం హరిద్రాది చూర్ణం కుంకుమాది విలేపనం శ్రీచందనం పరికల్పయామి. గంధాంధారయామి. ఒక పువ్వు వేయండి. పుష్పై పూజయామి. ఆ పువ్వుతో కలపండి. గంగే చేమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు కలశోదికేన అన్నిటి మీద నీళ్లు జల్లండి.
దుర్గా
పూజా ద్రవ్య ఆ ప్రసాదాల మీద కొబ్బరికాయల మీద పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష కలశం మీద జల్లండి.
ఉదయం ఉదయం
కలశమాత్మానం సంప్రోక్ష దేవుని మీద జల్లండి. దేవమాత్మానం సంప్రోక్ష మీ మీద జల్లుకోండి, అందరి మీద జల్లండి. మనసాత్మానం సంప్రోక్ష శుద్ధిరస్తు. నమస్కారం కృత్వా ఆ కలశం దగ్గర కొన్ని కొన్ని అక్షంతలు వేస్తుంది. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః.
విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. పసుపు కుంకుమ గంధం. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. ఒక మూడు విడిపూలు పెట్టండి. హరయే నమః. శ్రీకృష్ణ వెనకాల కాడ తీసి పెట్టండి. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం కృత్వా అతా శ్రీ మహాగణాధిపతయే నమః. ఆ గణ స్వామి దగ్గర అక్షంతలు అక్షతాన్నిక్షిప్య పసుపు కుంకుమ గంధం హరిద్రాది చూర్ణం కుంకుమాది విలేపనం శ్రీచందనం నిక్షిప్య గంధం నిక్షిప్య ఒక మూడు విడిపూలు పుష్పం నిక్షిప్య చూతపల్లవాన్ని నిక్షిప్య నమస్కారం చేసుకో. నమస్కారం కృత్వా అక్షంతలు చేతిలో. శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే అస్మాకం గోత్రోద్భవస్య
కాశీపురం
కాశీగోత్రోద్భవస్య దుర్గారావనామధేయస్య రాజేశ్వరీ నామ్యాః లక్ష్మీ ప్రసన్ననామధేయస్య అవేష్నామ్యాః
దుర్గారావు రాజేశ్వరి లక్ష్మీ ప్రసన్న అభినేష్
సకుంటు కుటుంబ సభ్యులు
సహకుటుంబస్య సబాంధవస్య. నమస్కారం చేసుకోండి. చెప్పండి. క్షేమ పట్టుకోండి అట్లనే అక్షరం. క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణ అర్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవత పూజాం అహం కరిష్యే.
క్షేమ స్థైర్య
అక్కడ వేసి నమస్కారం చేసుకో. నమస్కారం కృత్వా అష్టోత్తర శతనామావళి పూజాహం కరిష్యే. కొన్ని కొన్ని అక్షంతలు ఆ స్వామి దగ్గర పాదాల దగ్గర వేస్తుంది. ఓం గజాననాయ నమః. గణాధ్యక్షాయ నమః. విఘ్నరాజాయ నమః. వినాయకాయ నమః. ద్వైమతారాయ నమః. ద్విముఖాయ నమః. ప్రముఖాయ నమః. సుముఖాయ నమః. కృతినే నమః. సుప్రదీపాయ నమః. సుఖనిలయే నమః. సురాధ్యక్షాయ నమః. సురారిజ్ఞాయ నమః. మాన్యాయ నమః. మహాకాలాయ నమః. మహాబలాయ నమః. హేరంబాయ నమః. లంబజటిరాయ నమః. అశ్వగ్రీవాయ నమః. రథోత్కటాయ నమః. మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తరూపాయ నమః. ప్రథమాయ నమః. విఘ్నకర్త్రే నమః. విశ్వహంత్రే నమః. విశ్వనేత్రే నమః.
విరాటపతయే నమః. శ్రీపతయే నమః. శాశ్వతాయ నమః. బలాయ నమః. బలోదత్తాయ నమః. పూష్ణే నమః. మంత్రకృతే నమః. చామీకరప్రభాయ నమః. సరసాంబునిలయాయ నమః. సర్వసంయే నమః. సర్వనేత్రే నమః. పార్వతీనందనాయ నమః. ప్రభవే నమః. కుమారగురవే నమః. కుంజరాసురభంజనాయ నమః. మోదకప్రియాయ నమః. కాంతిమతే నమః. ధృతిమతే నమః. కామినే నమః. కపిలఫలప్రియాయ నమః. మహోదరాయ నమః. మదోత్కటాయ నమః. మహావీరాయ నమః. మంత్రినే నమః. విష్ణుప్రియాయ నమః. భక్తజీవితాయ నమః. ఐశ్వర్యకారాయ నమః. జాయసే నమః. యక్షకిన్నర సేవితాయ నమః. గంగాసుతాయ నమః. గంభీరనదయాయ నమః. వటవే నమః. జ్యోతిషే నమః. అగ్రగ్రాణాయ నమః. అగ్రపూజ్యాయ నమః. అవ్యక్తాయ నమః. సఖ్యై నమః. సరసాంబుధరాయ నమః. మహేశాయ నమః. బ్రహ్మచారిణే నమః. బ్రహ్మరూపిణే నమః. మహోదరాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామినే నమః. నమస్కారం కృత్వా అగరబత్తులు ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. సాక్షాత్ ధూపం ధారయామి. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతే కదా స్థానోపహరతి. ఏకదైవ యజమానస్తేజో ఆయుస్తేజో దదాతి. ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. సాక్షాత్ ధూపం ధారయామి. జితంతే పుండరీకాక్ష నమస్తే విశ్వభావనః నమస్తే స్తహ శ్రీకేశ మహా కింది కొంత పురుష పూర్వగాపేషి చూపి ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. సాక్షాత్ ధూపం ధారయామి. స్వామికి చూపి సాక్షాత్ చైతన్య సాక్షాత్ ధూపం ధారయామి. ఆ పండుగ పెట్టేసి అత నారికేలం కొబ్బరికాయ కొట్టి రాయులు కొట్టి ఇందులో యాత్ పరిణీర్యాపలా పుష్పాః యాస్య పుష్పినీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంత్వగుంహసః. అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి. నారికేల ఫలోపహార యాహత్ పరిణీర్యాపలా పుష్పాః యాస్య పుష్పినీః బృహస్పతి ప్రసూతాస్తానో. ఆ ప్లేట్ తీసేసి ఆ నైవేద్యాలన్నీ ముందు పెట్టు.
అన్న నిన్నటి పాలు పెరగడం
మహాపురుష పూర్వజ అక్షంతలు కూడా తీసేయండి. ప్రసాదాలు ముందు పెట్టు.
పాయసం.
నైవేద్యం అన్ని ముందు ఆ పువ్వు చేత అన్ని ప్రసాదాల మీద, కొబ్బరి చిప్పల మీద నీళ్లు చల్లు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. కళ్ళు మూసుకొని చూపియండి. ప్రాణాయస్వ అపానాయస్వ ఉదానాయస్వ సమానాయస్వ బ్రహ్మణే స్వాహ. మళ్ళీ ఒకసారి నీళ్లు చల్లండి అన్నిటి మీద. ఆనందాది కర్పూర మంగళ నీరాజనం. నమస్కారం చేసుకుని నిలబడండి ఒకసారి. ఆనందాది కర్పూర మంగళ హారతి.
తీయదు.
ఏ.